Bigg Boss season 8 తొందరలోనే ప్రారంభం కాబోతోంది. సో బిగ్ బాస్ కి సంబంధించి తొందరలోనే రాబోతున్నటువంటి ఈ ఎపిసోడ్ కి ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తున్నారు ఏంటి అనేది అప్పుడే సర్చింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో బిగ్ బాస్ మొదటి సీజన్ నుంచి ఇప్పటి వరకు ప్రతి సీజన్ కి చాలానే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఆడియన్స్, ఎందుకంటే ఎందుకో అంత curiosity. So Bigg Boss season 7లో అయితే చాలా మటుకు డిసప్పాయింట్మెంట్ ఎదురవుతుందని అనుకున్నాం, ఎందుకంటే 6 అటర్ ఫ్లాప్ అయింది, ఓటీటీ కూడా పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఇక బిగ్ బాస్ సంగతి అంతే అనుకున్నాం, కానీ బిగ్ బాస్ సీజన్ 7లో పల్లవి ప్రశాంత్, అమర్ వీళ్ల మధ్య జరిగినటువంటి పోటాపోటీ ట్విస్ట్లు, ఐదుగురు కంటెస్టెంట్స్ ని వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇప్పించడం మరి సీజన్ మీద మంచి పట్టుని అయితే సాధించేలా చేసింది. మొత్తానికి రైతుల కాన్సెప్ట్ తో మన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ సక్సెస్ అయిపోయారు. కప్పు గెలిచిన తర్వాత జరిగిన మన రాద్ధాంతం గురించి కూడా తెలిసిందే. అయితే బిగ్ బాస్ సీజన్ 8కి అంతకంటే మంచి రెస్పాన్స్ రావాలని నాగార్జున గారు మంచిగా చెప్పారట. సో దీంతో కంటెస్టెంట్స్ లిస్ట్ మాత్రం ఇప్పటికే చాలానే చక్కర్లు కొడుతోంది. సో రీతు చౌదరి, ఇంకా యూట్యూబర్ బంచిక్ బబ్లు వస్తారని, ఇంకా అవినాష్ వస్తారని, ఇంకా చాలా రకాల గీత పేర్లు వినిపిస్తోంది. అంతెందుకు, సెలబ్రిటీల జాతకాలు చెప్పే వేణుస్వామి సైతం రాబోతున్నారంటూ హైప్ వస్తోంది. ఇక అప్పట్లో యువతని బాగా అట్రాక్ట్ చేసినటువంటి వింటేజ్ అబ్బాస్ కూడా మనకు కనిపిస్తారని, అంతేకాకుండా వింధ్యా విశాఖ వస్తుందని, ఇలాంటి పేర్లు చాలానే వస్తోంది. మళ్ళీ రీసెంట్ గా అయితే డీలో సందడి చేసిన యాంకర్ వర్షిని కూడా రావచ్చు, విష్ణుప్రియ కూడా వచ్చి హాట్ హాట్ అందాల్ని ప్రదర్శించవచ్చు అంటూ ఇలాంటి లిస్ట్ చాలా ఉంది. కానీ మనకు ఫైనల్ గా వాళ్ళు బిగ్ బాస్ కి వచ్చేటప్పుడు వరకు ఎవరనేది తెలీదు. సో లాస్ట్ సీజన్ లాగా కొంతమంది కంటెస్టెంట్స్ ని పంపించి మళ్ళీ ఇంకో రోజు మరికొంతమందిని పంపించవచ్చు. అలాగే మధ్యలో వైల్డ్ కార్డ్ ద్వారా 5 మందిని పంపించే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఈసారి బిగ్ బాస్ 8 సీజన్ లో మాత్రం ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో అదరగొట్టడానికి మొత్తాన్ని ఈవెంట్ ని బాగానే ప్లాన్ చేస్తున్నారట. కాబట్టి మరికొద్ది రోజుల్లో ప్రసారం కాబోతోందని ఆల్రెడీ టీజర్స్ అయితే వస్తోంది. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ ద్వారా ఎప్పుడు ఎవరు అనేది కూడా తెలిసిపోతుంది.